Hi Suresh.
Hi అండి,
అబ్బో నాకు నాకే
well welcome to Garimella అనాలా, welcome to India అనాలా మీకు మీ సబ్స్క్రైబర్స్కి.
రెండు కూడా రెండు కూడా. వావ్, ఫ్లవర్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి. కానీ ఇలా ఒకే ఒక్కర్ల మనసు నిండా ప్రేమ ఉంది చాలు.
అంటే పూలతో కొన్ని కొన్ని కంపేర్ ఎందుకు చేస్తుంటారంటే వాటిలో ఉన్న పరిణామం ఇంక వేరే వాటికి ఉండదు.
ఉంటుంది. అవును, చాలా బాగుందండి, చాలా బాగుంది.
అది
మళ్ళీ నేను ఇలా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఏంటి మనం లేటెస్ట్గా ఏమి ఇవ్వబోతున్నాం? అందరూ కూడా వెయిటింగ్. ఒక పక్కనేమో పెళ్లి ముహూర్తాల టైము.
మీ సబ్స్క్రైబర్లు అండి, మీరున్న అంటే మీరు ఇండియాలో ఉండి వీడియోలు చేసినా చేయకపోయినా అంతే ఆదరణ చూపిస్తూ వీడియో పడింది అంటే బుకింగ్.
బాగుంది, thank you అండి అందరికీ కూడా.
మనిషి ఇండియా లేకపోయినా ఛానల్లో త్రీ వీడియోస్ ఆగకుండా అది
అవునవును, అది మీ అందరి సపోర్టు, మీ అందరి సపోర్ట్ కూడానండి. Thank you so much. నేను గరిమెళ్ళ సిల్క్స్కి వచ్చాను. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశాను. అయితే మన రెగ్యులర్ వాళ్ళు నాలుగు నెలలు కూడా మనకి చక్కటి వీడియోస్ ఇచ్చారు. వాళ్ళకి ముందే చెప్పేశాను, ఫిబ్రవరి నుంచి మన పెళ్లి ముహూర్తాలు స్టార్ట్ అవుతాయి, మంచి మంచి చీరలు మంచి మంచి ధరలతోటి మీరు రెడీ పెట్టండి, మీ వీడియోలు పెట్టకండి, నేను వచ్చి చేస్తానని చెప్పా. సో నా కోసం మరి ఏమేం చీరలు రెడీ చేశాడు, ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా మీరు కూడా చూసాయి. ఏంటి హడావుడంతా
కెమెరామెన్ గంగతో రాంబాబు అంటాం.
ఇందులో ఉన్నాడు కదా మా కెమెరామన్ అండి
ఇప్పుడు బ్యాక్ ఎండ్ ఉంటారు, ఫ్రంట్ ఎండ్ కాలేదు. ఫస్ట్ టైం గర్మిల్లాలో ఫ్రంట్ ఎండ్కి వచ్చారండి. మీకు వీడియో సరిగ్గా రాపోయినా క్లారిటీ రాపోయినా వెంటనే తిట్టండి.
వెంకట్. ఈ పిల్లోడు నన్ను అనకండి మేడం వీడియో బాగాలేదని అనద్దు, వెంకట్ సరిగా తీయలేదు అని పెట్టేసేయండి. నెక్స్ట్ టైం ఆ కమెంట్ చదువుకుంటాడు, సెట్ అయిపోతాడు అంతే.
అది అంతే
కష్టపడతానండి, బాగా కష్టపడతాను. నా దగ్గర ఎవరు వర్క్ చేసినా కష్టపడాల్సిందే అంతే, కష్టపడితేనే పైకి వస్తాను అది.
అంతే అంతే కష్టే అది
సో ఇప్పుడు ఏంటి కేక్ దేని గురించి? Many more happy returns of the day Nagasree గారు అన్నావు. నా పుట్టినరోజు అయిపోయి పది రోజులు అయిపోయింది, పది రోజులు కాదు సారీ, అంతేనంటావా?
బిలేటెడ్ అండి. బిలేటెడ్తో పాటు మెనీ మోర్
మళ్ళీ మళ్ళీ మీ షాప్కి రావాలి.
ఇలాంటి వీడియోలు నా షాప్ అని కాదు, మీకు హ్యాపీ ఏంటి
ఓకే, వీడియోలు చేసి చీరలు చూస్తే అదొక ఆనందం.
అదే అండి. అందుకనే మెనీ మోర్ అంటుంది.
ఓకే ఓకే, తప్పకుండానమ్మా.
కరుణానిధి గారి వీల్ చైర్లో ఉండి కూడా సీఎం అయ్యారు.
మీరు అలాగే ముసల్దాన్ అయినా కూడా షూటింగ్.
చీర కూర్చొని కూడా ఇలా ఇలా
అరే ఎక్స్పీరియన్స్.
అది
వీళ్ళంతా కూడా సురేష్ స్టాఫ్ అండి, చాలా మంచి పిల్లలు. సో ఈ అబ్బాయి వెంకట్ నా కెమెరామ్యాన్, మిగతా వీళ్ళందరూ కూడా చక్కగా సురేష్కి బ్యాక్ బోన్గా ఉంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అందరూ అంటారు అలసిపోయారు ఏంటి అప్పుడే షూట్ చేశారంటారు. మాకు షూటింగ్లో ఉండదు కదా, ఇంట్లో నిద్రపోయే బదులు ఇక్కడికి వచ్చేస్తే హాయిగా అసలు కబుర్లు చెప్పుకుని మంచిగా తిని
అది పేపర్ వర్క్లు, క్వశ్చన్ అండ్ ఆన్సర్ షీట్స్ కూడా ఏముండవు, ఏది ఉంటే అది.
కాదు కదా అంతే.
పెద్ద షూటింగ్ ఏమో చాలా మంది కూడా అన్నారు నన్ను, మీరు స్క్రిప్ట్ ఎలా రెడీ చేసుకుంటారు, స్క్రిప్ట్ అనుకున్నారు. అసలు స్క్రిప్ట్ మన చరిత్రలోనే లేదు స్క్రిప్ట్. సో సార్ అంతే, టేక్ కూడా ఉండదండి, టైము వేస్ట్ అవ్వదు, ధనాధన.
టేకులు ఉండవు, స్క్రిప్ట్లు ఉండవు.
అందుకే మీకు అన్ని చీరలు చూపించగలుగుతున్నాము. సో మీ అందరి సపోర్ట్ మా నా పైన, నాతో పాటు జర్నీ చేస్తున్న వీళ్ళందరి పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్టోబర్లో నాగశ్రీ గారు త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్లు అయినప్పుడు మళ్ళీ కేక్ కట్ చేద్దాం, కేక్ కట్ చేద్దాం గర్మిల్లాలోనే.
తొందరగా మనం అవ్వాలని కోరుకుంటున్నాను. అయితే మళ్ళీ
అది కూడా త్రీ ల్యాక్స్ గర్మిల్లాలోనే కేక్ కట్ చేద్దాము, ముందే ఖర్చు చేస్తాం.
చాలా ఇంకొకటి అలా కూడా కాకుండా గరిమెళ్ళ స్టార్ట్ అయ్యి కరెక్ట్గా సిక్స్ మంత్స్ దాటుతుందండి. ఈ ఆరు నెలల్లో తను అంచెలంచెలుగా చాలా జాగ్రత్తగా ప్లానింగ్గా ఒక మంచి ధరతోటి శారీస్ ఇస్తూ ఎదుగుతూ వచ్చాడు అబ్బాయి. నాకు కేక్ కంటే కూడా నిజంగా సురేష్ ఆ సెలబ్రేషన్ చేస్తే బాగుంటుంది. సో నెక్స్ట్ తప్పకుండా మనం వన్ ఇయర్ది చాలా గ్రాండ్గా చేద్దాం. ఆ రోజు ఏదైనా మంచి చీరలు ఇచ్చేసేయాలి నువ్వు.
ఎప్పుడు మంచి ఇంకా మంచి ఇద్దాం అంతే.
అవును, ఇంకా మంచి చీర మంచి ధరకి. సో మీ అందరికీ కూడా మళ్ళీ thank you so much అండి.
మీకేం అనుకుంటున్నారు, మీకు ఏ వీడియోస్ అనుకుంటున్నారు, ఎవరి దగ్గర ఏ ఏ చీరలు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మళ్ళా అంటే గర్మిల్లా నుంచి చూస్తున్నాం, గర్మిల్లా చీరలనే కాకుండా నాగశ్రీ గారి ఛానల్లో ఒక లక్ష్మి గారు అవ్వచ్చు, ఒక రంగవర్ష అవ్వచ్చు, ఒక పూర్ణిమ గారు అవ్వచ్చు, ఎవరైనా కానీ ఎవరు అంతే.
నా అంతా ఒక ఫ్యామిలీ అండి. సో అందరూ మంచి వాళ్ళు, నాతో జర్నీ చేసేవాళ్ళు, లాంగ్ జర్నీ. ఇప్పుడు నేను నాలుగు నెలలు లేను, నేను నా పిల్లల దగ్గరికి వెళ్ళాలి, వీడియోలు నేను చేయలేను ఏమనుకోద్దంటే, మేడం మీరు వెళ్ళండి, మేము ఇస్తాం, మేము అందిస్తాం, ఛానల్ అలా ఆగిపోవడం వీల్లేదు, ఎందుకంటే ఇది పది మందికి ఉపాధి కల్పిస్తుంది అన్నారు. నిజంగా ఈ మూడు నెలలు ఇప్పుడు ఈ లక్ష్మీసారి కావచ్చు, పద్మావతి గారు, నేను పేర్లు ఏమైనా మర్చిపోయినా ఏమనుకోకండి, సంప్రదాయ హారిక, తర్వాత మన సురేష్, ఇలా కొంతమంది సెలెక్టివ్గా పూర్ణిమ గారు, శతమానం, ఇలా సెలెక్టివ్గా ఇచ్చి నిలబెట్టారండి. ఈ మూడు నెలలు నేను నిజంగా ఛానల్ వదిలేశాను. నాకు ఈ ఛానల్ ఇంకా నేను చేయలేను, నా పిల్లలు నేను చాలా ముఖ్యమైన పని మీద వెళ్ళాను. కానీ మేడం ఇది పది మందికి ఉపాధి కల్పిస్తాం, మేమందరం నిలబెడతా ఉండేది, వాళ్ళందరూ ముందుకొచ్చి పాపం మూడు నెలలు ఒక్కోసారి బిజినెస్ ఉన్న ఒక్కోసారి కొంతమందికి లేదు కూడా, అయినా సరే అలా నిలబడి ఛానల్ నిలబెట్టారు.
అలా ఏం లేదు, భలే ఎప్పుడు లడ్డు కావాలా నాయన మీ సబ్స్క్రైబర్లకి
అంతేనంటవా? అబ్బాయి ఇది ఇది నాకు చెప్పలేదు అందో, నేను డబ్బులు తీసుకోలేదు.
మీ సబ్స్క్రైబర్లకి మీరు వచ్చినప్పుడు డబ్బులు తీసుకున్నాయండి, మీ సబ్స్క్రైబర్కి మంచి చీరలు కావాలి అంతే.
అంతే
కొత్త ఐటమ్ వచ్చిన ప్రతిసారి లడ్డు కావాలా నాయన, మరో లడ్డు కావాలా.
అంతే. నేను వచ్చాక ఏంటంటే మనం అన్నీ తెలుసుకుంటూ ఎప్పట్లాగా సరదాగా మనం వీడియోల్ని కొనసాగిద్దాం. మరి ఈరోజు చీరలు కూడా చూసేద్దాం అండి. నా కోసం ఏమేం చీరలు పెట్టావు, ఏమేమి ఉన్నాయి, నేను సెలెక్ట్ చేసుకుంటా ఫైనల్గా.
ఏమేం అసలు మీరే చూద్దరు కానీ మాధవరం
ఓకే, బా అసలు అద్భుతమైన చీర.
పర్టికులర్ ఈ కలర్ మామూలు డిమాండ్ లేదు.
ఇవన్నీ మాధవరం పట్టు.
ఇవన్నీ మాధవరం పట్టు, ఇవన్నీ కూడా మాధవరం సీకోస్,
సీకోస్లో అసలు ఎంత బాగున్నాయి. వా బ్యూటిఫుల్ శారీ అండి. సీకో, మాధవరం సీకో, ఇవన్నీ మాధవరం.
ఇలా మాధవరం గద్వాల్.
వావ్. నెక్స్ట్ నీ స్పెషల్. ఎంత బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు పట్టు. ఓకే, గద్వాలు సరే.
గద్వాల్ అంటే గర్మిళ్ళ, గర్మిళ్ళ అంటే గద్వాల్. నెక్స్ట్ ఇవి చూసామంటే మనకి గోదావరి కాటన్స్ అండి.
ధవళేశ్వరం,
అచ్చా
ధవళేశ్వరంలో.
అచ్చా.
నెక్స్ట్
తర్వాత మనకి mangalagiri పట్టు రొటీన్.
ఇవి చూసామంటే చందేరి అండి.
నెక్స్ట్ చందేరి అసలు ప్రభంజనం సృష్టించాం కదా బోడి చీరలు.
ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఏకనాలు రెండు ఒకటే కలర్ ఉన్నాయి. ఈ రేంజ్లో దగ్గర దగ్గర థర్టీ థర్టీ ఫైవ్ ప్లస్లో ఉంది.
ఓ కదా, చాలా బాగుంది కలర్ కూడా.
ఎంత డిమాండ్ ఉందండి ఒక కలరు.
ఓకే, చందేరి ఇది బాగుంది.
ప్యూర్ కోరాస్ ఆర్గంజాస్
అచ్చా, ఎంత బాగున్నాయి అసలు శారీస్. ఇవన్నీ కూడా పేటెడ్ పాయింట్ వర్క్ తోటి డిజైనర్ శారీస్.
ప్యూర్లో చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ అండి.
అలా అక్కర్లేదు మాకు ట్రెడిషనల్ కోరాస్ కావాలంటే ఇలా కంచి బోర్డర్స్ తోటి తీసుకోవచ్చు.
కంచి కోరాస్ మన దగ్గర seven double nine five.
Okay, next.
Next ఇలా చూసామంటే మన కథాన్లోనే ఆల్ ఓవర్స్ ప్యూర్లో
అంటే నేను అమెరికాకి వెళ్ళకముందు ఇవి రాలేదు, ఇప్పుడు ఈ మూడు నెలల్లో వచ్చాయంటే గరిమెళ్ళలో కొత్తగా కలిసిన
ఇలా కోరాస్లో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఇలాంటి వెరైటీల్లో. వావ్, ఎంత బాగుందో. టిష్యూ యాడ్ అయినట్టుంది కదా.
టిష్యూ ఆడేని.
ఓకే,
నెక్స్ట్ ఇంక mangalagiri చెప్పక్కర్లా. నెక్స్ట్ లైట్ వెయిట్ పట్టు,
ఇవన్నీ ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు వచ్చాయి.
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు.
ఓకే, లైట్ వెయిట్ పట్టు మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు మన దగ్గర సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి.
పెళ్ళిళ్ళకి బాగుంటాయి, గిఫ్టింగ్ పర్పస్గా.
అసలు ఇంక చూడక్కర్లే, ఇంక బోర్డర్స్ కానీ బుటాస్ కానీ అసలు ఎక్సలెంట్ అనమాట.
ఎంత బాగున్నాయో సారీస్. ఓకే,
ఇలా అన్నీ కూడా మంచి మంచి షేడ్స్. ఇప్పుడు ఈ రస్ట్ ఆరెంజ్ ఎంత క్రేజ్ ఉందంటే అండి, ఫుల్ స్టాక్ ఉన్నాయి.
ఇప్పుడు బాగా డిమాండ్ కదా.
నెక్స్ట్ చూసామంటే
తర్వాత వింటేజ్ కలెక్షన్, వింటేజ్ వింటేజ్
కంచి గద్వాలు కానీ వింటేజ్ కానీ, వింటేజ్ వినసంపైన ధరలో అని చెప్పొచ్చు మేడం. లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్లోనే అద్భుతమైన శారీస్.
కదా, చాలా చాలా బాగున్నాయి.
ఇవే కాదు ఇంకా బాక్స్లో కూడా
బాక్స్లో మొత్తం పార్సిల్స్ వచ్చున్నాయి.
అది
మరి అయితే పట్టుకు వెళ్దామా లేదంటే బెనారస్ పట్టుకు వెళ్దామా? కూర, ఆ తర్వాత గద్వాలు, చందేరి ఇవన్నీ కాకుండా ఇంకా లోపల చాలా వెరైటీస్.
మీరు కట్టుకున్న జూట్ పట్టులో కూడా కొత్తవి వచ్చినాయి, అందుకే చెప్తున్నా.
అవును, ఇది నీ దగ్గరే తీసుకున్నది గుర్తుందా? దాచి మళ్ళీ ఇది గరిమెలకే కట్టానంటే. నేను అప్పుడు తీసుకున్నప్పుడు కూడా కంప్లీట్ లైట్ వెయిట్, నాకు షూట్స్ కోసం ప్రత్యేకించి తీసుకున్నాను ఈ జూట్ పట్టు. మధ్యలో కట్టడం కుదరలేదు. చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఫైనల్గా నాదే డెసిషన్ అంటాం.
అంతే.
మీకేం కావాలండి? నేనైతే ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు అనుకుంటున్నాను. ఎందుకంటే సురేష్ దగ్గర చాలా స్టాక్ ఉంది. మనం వేరే వేరే చోట చేసినప్పుడు కనీసం ఒక పదో ఇరవై ముప్పై అలా దొరుకుతున్నాయి. అలా కాకుండా మనకు వందల సంఖ్యలో ఉన్నాయి. ప్లస్ దాంతోపాటు సీకో, సీకోలో అసలు నేను నా రాగానే నా కళ్ళు ఈ చీర మీద పడిపోయాయి సురేష్. ఇంకా పక్కన పెట్టేశాను అనుకో. ఎంత బాగుందో చూడండి అసలు, ఎంత అసలు బాగుందో. సీకో ఏంటంటే మనకు చక్కగా అలా మరీ పట్టు అంత డబ్బు వద్దులే, పదివేలు ఎనిమిది వేలు అలా అవుతున్నాయి, పదమూడు వేలు అలా అవుతున్నాయి అనుకుంటే అంత వద్దు అనుకుంటే చక్కగా ఇది వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళిపోవచ్చు.
సీకో కూడా ఇప్పుడు వచ్చే సమ్మర్కి హాయి.
మీ మాటకు అడ్డు రావడం కాదు, మాధవరం వినసంపైన ధరలో ఫస్ట్ టైం ఒక ప్రైస్ చూపిస్తాను మీకు.
అవునా?
సింగిల్ పోగులో కాదు,
పదమూడు పన్నెండు అలా కాదు. అయ్య బాబాయ్, అయితే మాధవరం చేసేద్దాం. సో అయితే నేనైతే మాధవరం అనుకుంటున్నానండి. ప్రస్తుతం డిమాండ్ ఉన్న శారీస్ ఈ వీవర్స్ కూడా ముఖ్యంగా మనల్ని మన ఛానల్ని మెచ్చుకుంటున్నారండి. మాకు ఒక మంచి లైఫ్ దొరికింది, ఇంతకాలం మాకు ఒక ప్లాట్ఫామ్ దొరకలేదు అని వాళ్ళందరికీ మంచి వర్క్ కూడా ఇచ్చిన వాళ్ళం అయ్యాం కదా.
హండ్రెడ్ పర్సెంట్
అయితే ఈసారి వీడియోకి ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరంలో సీకో పట్టు రెండు చూపించేద్దాం.
నెక్స్ట్ ఇప్పుడు ఇన్ని వెరైటీస్ చూపించాను కదా, మీకు నెక్స్ట్ ఏం కావాలనేది మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఏం చీర చూడాలనుకుంటున్నారు గరిమెళ్ళ నుంచి అనేది నాకు చెప్తే నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
బ్రైడల్ అయితే ఇంకా ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి.
అది ఇంకా వన్ బై వన్ పెళ్ళిళ్ళు ముహూర్తాలు కదా.
అది
ఫస్ట్ మనం మాధవరం, వీడియో స్కిప్ చేయకండి.
అది
ఫస్ట్ చీర ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కదా, కొంచెం డిమాండ్ కలర్.
మాధవరంలో
ఈ పెళ్ళిళ్ళలో శుభకార్యాలకి ఈ మాత్రం కడితే బాగుంటుంది, ఎందుకంటే గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నా కూడా చక్కగా నిండుగా ఉంటుందండి. ఇప్పుడు పట్టులు కట్టలేము, హాయిగా కంప్లీట్ లైట్ వెయిట్లో పట్టు అనుకుంటే మాధవరం. నేను మాధవరాన్ని ఎక్కువ ఎంకరేజ్ చేయడానికి కూడా కారణం నేను కట్టి చూసాకే. ఇదైతే చాలా బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్. ఎంత నుంచి ఉన్నాయి ఇవన్నీ? డబల్ వార్ప్ వస్తాయా?
హండ్రెడ్ పర్సెంట్ మేడం.
ఇవి డబల్ వార్ప్ వస్తాయండి మీకు. సో ఏంటంటే ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. ఎంత కాస్ట్ ఉండొచ్చు మీ దగ్గర?
మన దగ్గర double warp starting eleven thousand nine nine five దగ్గర నుంచి అండి.
Eleven thousand nine nine five.
Single warp six thousand nine nine five,
అచ్చా, ఈ పట్టులో సింగిల్ వార్ప్ కూడా తెప్పించారు.
five thousand six ninety five దగ్గర నుంచి స్టార్టింగ్ అయినాయి.
ఓ,
One and half warp eight thousand six ninety five.
ఇది సింగిల్ వార్ప్లో పట్టు అనే ఐడియా కూడా బాగుందండి. ఎందుకంటే అందరం పద పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు ఎఫర్ట్ చేయలేం కాబట్టి ఆరు వేలు ఆ పట్టుకు కూడా వెళ్ళొచ్చు. వన్ బై వన్ చూసేద్దాం కలర్స్. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
మీరు ఇలా నించుంటే అవ్వదు కానీ కూర్చోండి, కూర్చుంటే ప్రశాంతంగా
అవును, అలా అంటావా? ఒకటి ఒకటి చూసుకుంటా, ఎందుకంటే వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో చీర బాగుంది. బాగుంది, ఇది కూడా బాగుంది. మంచి కలర్ మీరు చూసుకోండి. ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్యూర్ మాధవరం పట్టు, పట్టు బై పట్టు. అబ్బా ఇది బాగుంది సురేష్, చాలా బాగుంది.
ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి.
నా దగ్గర ఉంది సేమ్, ఇందులో పాలు పెట్టు రంగు.
ఇది చూడండి మల్టీ కలర్లో. మీరు మాధవరం సిటీలో ఉండి ఎక్కడ చూసినా ఒక నాలుగైదు డిజైన్స్ అందరు కలుస్తుంటాయి.
అవును,
కానీ మన దగ్గర మాధవరం మటుకి చాలా డిజైన్స్ కొత్తవి వచ్చినాయి. చాలా కాదు, ఎయిటీ పర్సెంట్ మార్కెట్లో లేని డిజైన్స్ ఉన్నాయి మన మోనోపల్లి.
కొత్త వచ్చేది చూస్తుంటే తెలుస్తుంది. ఓ అవును, ఇది చాలా బాగుందండి.
ఇది చూడండి,
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ పట్టు బై పట్టు లెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తాయి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
ఇవి వచ్చేసరికి మనకి thirteen twelve thousand five ninety nine బార్డర్లు ఒకటి అన్ని.
అచ్చా, కొంచెం కొన్ని పెరుగుతాయి. అచ్చా, ఇది వీవింగ్ ఉంది కాబట్టి ఒకసారి కొంచెం మీరు ఫైనల్ చేసుకుని అడగండి.
అది అది
ముందు చీరలు చూసేద్దాం, రేట్లు చెప్తుంటే చీరలు కలర్లు మిస్ అయిపోతున్నాం. ఇది కూడా బాగుంది, ఏదైనా పెయింట్ లాంటిది కూడా వెళ్ళొచ్చు కదా.
మేడం మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎవరితోనైనా కంపేర్ చేసుకుని మాధవరం మన దగ్గర ఇంకో టెన్ పర్సెంట్ తక్కువే ఉంటుంది తప్పితే.
అవును, తక్కువ ఉందండి, బాగున్నాయి శారీస్.
అది ఇది చూడండి,
ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు.
ఈ కలర్ ఎంత డిమాండ్.
ఇది అసలు వింటేజ్, పూర్వం కలర్ ఉంటుంది కదా, సేమ్ ఆ కలర్, చక్కగా గ్యాప్ బార్డర్. ఓ ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళలో అన్ని పట్టు కట్టలేం కదండి, హ్యాండ్లూమ్లో కావాలి, మంచిగా రిచ్ లుక్లో కనిపించాలి. మరీ గద్వాలు అవన్నీ వద్దు, ఆ లైట్గా ఉండాలి చక్కగా అని అనుకుంటే ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు అండి. ఇవి the best saris, ఇవి చాలా బాగుంటున్నాయి.
నేను కట్టిన మీదట ఒకటికి రెండు సార్లు కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, మీకు నచ్చితే బుక్ చేసుకోండి. ఇది కూడా బాగుంది
అసలు ఈ మ్యాచింగ్ చూడండి, కొత్తగా కుట్టు బార్డర్ వచ్చి ఇది థర్టీన్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి.
కలర్, ఇది కూడా చాలా బాగుంది. బుట్టి చాలా అందంగా వచ్చింది. ఇది థర్టీ థౌజండ్ దాకా ఉంది. ప్యూర్ పట్టు బై పట్టు.
కుట్టు వస్తే థర్టీన్ థౌజండ్ చేంజ్లో ఉంటుందండి
ఆహా, ఇది మనకి పెళ్ళిళ్ళ టైంలో ఇది వరకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన కలర్ కాంబినేషన్ ఇది.
కలరు.
ఇది కూడా చాలా బాగుంది సురేష్, ఇది కొత్తగా ఉంది కదా,
ఇది మనకి తక్కువలోనే వస్తుంది. ఇది ఇది eleven thousand five twelve thousand five ninety ఫైవ్లో వస్తుంది.
చాలా బాగుందండి. గోల్డ్ అండ్ సిల్వర్ సోనారు బుటీ కింద వచ్చింది. కలర్ కాంబినేషన్ హైలైట్ అయిపోతుంది బాగా.
బ్లౌజ్ కూడా మంచి ఎల్లో. అది
ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు శారీస్. ఇది ఫుల్గా చెక్స్ తోటి నిండుగా కావాలనుకుంటే ఒక థర్టీన్ థౌజండ్ దాకా ఉంటుంది, ఇలా వెళ్ళొచ్చు.
ఇది eleven thousand nine nine five.
అంతేనా? ఓ ఈ కలర్ ఇంకా బాగుందండి.
ఇది కూడా అంతే, eleven thousand nine nine five,
ఇది కూడా చాలా బాగుంది. శుభకార్యాలు ఉన్నవారు హాయిగా మీరు అందులోకి నేను స్టార్టింగ్లో అన్ని రకాలు నాకు పాపం సురేష్ ఏంటంటే నాకు నచ్చింది చేస్తానని పెట్టాడు.
same eleven thousand nine nine five,
సో శుభకార్యాల వారు పెళ్లి బట్టలకు రావాలంటే మీకు ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తాయి. ఇది చాలా బాగుంది, చాలా అందంగా ఉంది చీర.
eleven thousand nine nine ఫైవ్లో. అది నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎయిట్ సిక్స్ దగ్గర నుంచి ఎయిట్ నైన్ నైన్ లోపు ఉన్నాం. ఒక రెండు మూడు వందలు తేడాతో ఉన్నాయి కాబట్టి మీకు నైన్ బిలోనే ఉంటాయి.
నైన్ బిలో ఇప్పుడు అక్కడ వరకు ఏంటంటే మనకి eleven thousand nine nine five నుంచి థర్టీన్ చేంజ్ వరకు ఉన్నాయి, అయిపోయాయి.
ఎయిట్ ఫైవ్ నుంచి అంతే. ఇవన్నీ కూడా one and half warp handloom double zari eight five to eight nine nine five వరకే ఉన్నాయి.
one and half warp అంతే. అంటే ఒకవేళ మీరు లెవెన్ నుంచి థర్టీన్ ఆ చేంజ్ వరకు వద్దు అని అనుకుంటే కొంచెం వన్ అండ్ హాఫ్ వార్పులు ఇలా వెళ్ళొచ్చు. సేమ్ పట్టు సేమ్ నేత.
అది
అంటే ఆ ఆప్షన్ మనకి చక్కగా గరిమెళ్ళలో దొరుకుతుంది. అటు ఇటు అంటే మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో.
ప్రైస్ ట్యాగ్ కూడా అక్కడే ఉంది చూడండి ఒకసారి కంటితో.
ఇది అంతే eight thousand five ninety nine.
Eight five double nine eight six nine five రెండు రేట్లు అండి.
చాలా ఇది కూడా బాగుందండి.
అది
నెక్స్ట్ ఇది సూపర్ కదా, ఎంత బాగుందో అసలు.
చూడండి అసలు టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి
ఆ రోజుల నాటి పట్టు చీర ఈ మాదిరి కంచి పట్టు చీర ఇలా కొనాలంటే ముప్పై వేలు పడుతుంది.
అది
అది ప్లస్ ఎప్పుడో కానీ కట్టలేం. ఇదైతే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టుకోవచ్చు.
మంచి రేంజ్లో ఎయిట్ నైన్ ఎయిట్ సిక్స్ లోపే
చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా నిండుగా ఉందండి, ఎంత బాగుందో. లెహంగాలా కూడా ప్లాన్ చేయొచ్చు, మీ ఇష్టం.
సూపర్.
ఇంకా అది మాధవరంలో అసలు ఇంత వెరైటీ మనకి ఫస్ట్ టైం అంటే దొరకటం.
ఇవన్నీ మన మోనోపల్లి మేడం, ఇవన్నీ కూడా మన మోనోపల్లి.
అచ్చా, వీవర్స్కి ఇచ్చుకుని డిజైన్స్ అన్నీ ఇచ్చుకుని చేయించుకోవటం ఎంత బాగుందో.
అది అది
ఇది కూడా కలర్ చాలా బాగుంది, వింటేజ్ కలర్.
పొర్రపాటును కూడా మీ ఛానల్లో చూద్దామన్నా ఇంకొక స్టోర్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ టచ్ అవుద్ది.
ఓ <laughs> ఇది కూడా బాగుందండి వీవింగ్.
అది
ఇదంతా కూడా మన నేత, మన తెలుగు రాష్ట్రాల్లో తయారైన చీరలు. సో కంచిపట్టుకి ఏమాత్రం తీసిపోవండి, అంత బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. కొంచెం కొత్త కలర్స్ ఎక్కువ కనబడుతున్నాయి,
ఎయిట్ సిక్స్ నైన్ ఫైవ్ కొత్త కలర్స్ కొత్త మ్యాచింగ్స్.
కొత్త మ్యాచింగ్స్. ఇది ఇది అయితే డిమాండ్ అండి, పట్టు ఏదొచ్చినా బతకనట్లేదు జనం.
మీ సబ్స్క్రైబర్తో పాటు నేను కూడా మీ వాయిస్ వింటూ అలా ఉండిపోతున్నాను అనమాట.
అయ్యో ఇది ఇంకా బాగుంది సురేష్, చాలా అందంగా ఉందండి చీర. మంచి రేట్ అంటావా?
ప్రైస్ కూడా చూడండి, ఇక్కడే ఉంది కదా.
రేటు చాలా తక్కువ ఉంది, ఎయిట్ ఫైవ్ డబల్ నైన్లో వస్తుందండి.
అది
ఇది చాలా బాగుంది. ఇదే డబుల్ వార్ప్ అయితే మనకి థర్టీన్ థౌజండ్ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ వార్ప్లో మనకి ఆ రేటుకి వస్తుంది.
నేను మూడు నెలల తర్వాత వస్తున్నాను, నా సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే నువ్వు మంచి రేట్కి ఇవ్వాలని చెప్పి అన్నారు.
అది కూడా
ఇప్పుడేమో సైలెంట్ కూర్చున్నారు. సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో మరి ఒకసారి ఇప్పుడు వీడియో వస్తుంది.
నేను కూడా తప్పకుండా ప్రతి వీడియోలోనూ నేను ఎలా సబ్స్క్రైబ్ అనేది కూడా చెప్తూ ఉంటానండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఎందుకంటే మీ మనకి ఎక్కువ సంఖ్యాబలం అంటే ఓ మూడు లక్షలు నాలుగు లక్షలు అలా సబ్స్క్రైబర్లు కనబడితే నేను షాపుల వాళ్ళు డిమాండ్ చేయడానికి కూడా నేను బాగుంటుంది. ఈ రేటుకైతే మీరు ఇస్తే నేను షూట్ చేస్తానని కూడా నేను చెప్పగలుగుతాను.
అమౌంట్ గురించి కాదండి, ఐటము కలెక్షను మీకు వచ్చే రేటు గురించి.
అంతే, నా కోసం కాదండి, నా కోసం అంటేనే మానేయచ్చు.
అది
మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం షాపుల వాళ్ళని మనం డిమాండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ సురేష్ నాకు ఏమి ఇవ్వగలవు, ఎన్ని చీరలు అయితే ఏదైనా ఒక వెరైటీ తక్కువకి ఇవ్వగలవా అని అడగగలుగుతాను నేను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది, ఇది నాకు బాగా నచ్చింది. మీ పిల్లలు వేస్తున్నప్పుడే ట్రెడిషనల్ ఆ రోజుల చీర.
మీరు ఏది కూడా దయచేసి మీకు నచ్చిన చీర చెప్పొద్దు. మీకు నచ్చిన ఆల్రెడీ
చెప్పట్లేదు, మానేశాను. ఇది కూడా బాగుంది. కళ్ళల్లో నా మెరుపు కనబడకుండా కెమెరామెన్ ఇటు తిరగమన్నాను. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి, మాధవరం పట్టు.
అసలు ఇది చూడండి,
ఇది కూడా బాగుంది, కుంకుమ కలర్ కదా నువ్వు అన్నట్టు కొత్త కలర్స్ బాగా కనబడుతున్నాయి. రెగ్యులర్లా కాకుండా మనకి కొత్త కలర్స్ బాగున్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. లైట్ షేడ్లో కావాలి, ఆ రోజుల నాటి స్నఫ్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఎయిట్ సిక్స్ నైన్ ఫైవ్లో డబల్ బార్డర్ వచ్చి మ్యాంగో బుట్ట వచ్చి ఛాలెంజింగ్ అండి.
చాలా బాగా వచ్చాయి,
ఎవరైనా సరే ఈ ప్రైస్కి వితౌట్ ఆఫర్లో.
చాలా బాగున్నాయండి. మంచి ప్రైస్లో మనకు వస్తున్నాయి. పెళ్ళిళ్ళ వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా లేదు అని అనుకుంటే మీరు చక్కగా ఏదైనా సందర్భంలో కట్టుకోవడానికి అలా తీసుకోవచ్చు.
దయచేసి నాగశ్రీ గారు హార్డ్ కోర్ ఫ్యాన్సే మీరు. ఈ నేను నాగశ్రీ గారు తెలుసు, నాగశ్రీ అంటే యూఎస్లో మీరు చెప్పారని చెప్పి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. డిస్కౌంట్ ఇవ్వలేనండి, కలెక్షన్స్ ఇస్తాను.
అవును, తక్కువ రేటు పెట్టి ఎక్కువ కలెక్షన్ అనేది వీళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఇంకా మనం డిస్కౌంట్లో ఆశించలేం.
మీ రిలేషన్లోనే చాలామంది అండి.
<laughs>
ఇప్పుడు మీరు యూఎస్ వెళ్ళిన దగ్గర నుంచి యూఎస్ నుంచి కూడా ఎన్ని వీడియో కాల్స్ జరుగుతున్నాయి. ఏదైనా కానీ
ఇది కూడా బాగుంది, ఇది ఇంకా బాగుందండి. సేమ్ డిజైన్లో మనకి కలర్స్
అంతే, ఎయిట్ సిక్స్ నైన్ ఫైవ్ అంతే,
అంతే అంతే. ఇది double eight double nine, eight eight nine five, double eight double nine ఉందండి.
eight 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 nine five అదే వంద రూపాయలు తేడాతో ఉంది.
అంతే, కొంచెం ఒక రెండు వందల తేడాలో వచ్చాయి అంతే.
ఎయిట్ కూడా ఈ ఐటమ్ దగ్గర నుంచి eight five to eight nine thousand లోపు పెట్టేసుకుని సరిపోద్ది, అంతే
అంతే, అంటే నువ్వు అన్నట్టుగా నైన్ లోపు అంతే, ఎయిట్ ఫైవ్ నుంచి నైన్ లోపు ఉన్నాయండి పట్టు. ఇవి ఇప్పుడు ఫస్ట్ మనం పదమూడు వేల దాకా చూపించాం, పదకొండు చేంజ్ నుంచి. ఇప్పుడు ఇవన్నీ మీకు నైన్ లోపు వస్తాయి. ఎంత బాగున్నాయి హాయిగా హ్యాండ్లూమ్ పట్టు శారీస్. మీరు ఎలా మీ బడ్జెట్ని బట్టి మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చాలా బాగుంది ఇది కూడా.
నెక్స్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయండి.
ఇది ఎంత బాగుందో.
మాధవరంలో ఫస్ట్ టైము స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
ఇంకా చాలా ఉన్నాయండి, అప్పుడే అయిపోలేదు. అంటే అందరికీ అన్ని బడ్జెట్లో అందేలాగా ప్లాన్ చేశారు కదా.
అది
సో అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ పట్టులో మనకి సింగిల్ వార్పు ఎంతవరకు రావచ్చు?
సింగిల్ వర్క్ హ్యాండ్లూమే, సింగిల్ వర్క్. ఇది five thousand six ninety five అండి.
ఎంత బాగుంది కదండి, చక్కగా పట్టు చీర మనకి సింగిల్ వార్పులో వస్తుంది. ఇదే ఇప్పుడు డబుల్ వార్పులో మనకి ఎలా వస్తాయో చూసాం కదా, ఎనిమిది నుంచి పదమూడు వేల చేంజ్ వరకు. ఇప్పుడు ఇవి మనకి మంచి బడ్జెట్లో వస్తాయి.
ఖమ్మం నుంచి అండి ఒక మ్యారేజ్ ఫ్యామిలీ వచ్చారు. ఒక బడ్జెట్ అనుకొని గోల్డ్కి శారీస్ కొని వచ్చారు. గోల్డ్ బడ్జెట్ దాటిపోయి బడ్జెట్లో వెళ్ళిపోయిందంట.
అవును, ఇంకొనలేము.
ఏంటా పరిస్థితి అనుకుంటే శారీస్ చక్కగా మనం ఈ రేట్లో ఇవ్వగానే వాళ్ళ ఫేస్లో స్మైల్ చూస్తే అండి
<laughs> ఇవి పెళ్ళిళ్ళు గిఫ్ట్ పర్పస్గా కూడా చాలా బాగుంది.
చాలా ఎక్కువ తీసుకుంటున్నారు.
మీకు ఎంత ఉంది? Six thousand అచ్చా, ఫైవ్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో హ్యాండ్లూమ్ పట్టు అండి, చక్కగా మాధవరం పట్టు.
Five thousand six ninety five వీటి వరకు బొటిక్ వాళ్ళకి బాగా సప్లై వెళ్ళిపోతుంది.
ఇవి చక్కగా మీరు ఏంటంటే పెళ్ళిళ్ళలో దగ్గర బంధువులు పెట్టాలనుకున్న వాళ్ళకి హ్యాండ్లూమ్ పట్టుకు మీరు వెళ్ళొచ్చు. ఎందుకంటే మన కంచిపట్టు వాటిల్లో ఏంటంటే కొంచెం సిల్క్ మిక్స్డ్ వస్తాయి, అవి కడతారు కట్టబోతారు. ఇదైతే ఇంక తిరిగి ఉండదు. ఇంకా మీకు ఎన్ని కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. హోల్సేల్గా కావాలనుకున్నా కూడా స్టోర్ వారిని మీరు సంప్రదించండి. ప్రస్తుతం మనకు పట్లు ట్రెండింగ్, అసలు నీకు నిజం ఇచ్చే ప్రైస్కి చాలా బాగున్నాయి.
హోల్సేల్ దాకా వెళ్ళదేమో, మనమే అమ్మేస్తుంటామేమో.
<laughs> అంతేలే, ముందు మా సబ్స్క్రైబర్లు, తర్వాత హోల్సేల్ చూద్దాంలే, ఎందుకంటే మళ్ళీ ఈ రేటుకి మాకు రావు.
సరేంటారా?
ఇది కూడా చాలా బాగుందండి. ఇవి పెళ్ళిళ్ళలో మనం గిఫ్టింగ్ పర్పస్గా తీసుకోవచ్చు, లేదంటే మనం ఒకటి కట్టుకుని చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఇదేం రేటు మారుతుందా?
లేదండి, ఇక్కడ వరకు కూడా ఫైవ్ సిక్స్ డబల్ నైన్.
అంతే. ఇది కూడా చాలా బాగుంది. అసలు నేను ఇలాంటి ఇలాంటి వాటికి వెళ్ళొచ్చు, షూటింగ్స్కి అది బాగుంటాయి కదా.
ఇవి ఫైవ్ నైన్ నైన్ ఫైవ్లు.
ఓ అంటే ఒక్క రెండు వందలు అలా తేడా వచ్చింది తప్ప ఆల్మోస్ట్ దగ్గరగానే ఉన్నాయి.
సరదా తీసుకోవచ్చు, సరదా తీసుకోవచ్చు మీరు షూటింగ్కి.
పట్టు కూడా చక్కగా ఎంత బాగుందోనండి, మంచి పట్టు.
లైట్ వెయిట్లో
ఆ రేట్లో సాధారణంగా మనకి ఏ పట్లు రావు.
సింగిల్ పోగు చెప్పిద్దాం, సింగిల్ పోగు
సింగిల్ పోగు. నెక్స్ట్ కలర్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
సిక్స్ థౌజండ్కి
సిక్స్ థౌజండ్ బిలోలో, ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ థౌజండ్ బిలోలో వచ్చిన శారీస్ మీకు మాధవరం పట్లు ఇలానూ వస్తాయి. ప్యూర్ పట్టు కావాలంటే ఇంకా మీరు ఫస్ట్లో చూపించాను కదా, అలా వెళ్ళొచ్చు. నాకు కూడా తృప్తిగా ఉంది సురేష్, ఎందుకంటే శుభకార్యాల వారికి మంచి చీరలు అందిస్తున్నావు అని.
అది.
ఇది ఎంత బాగుందో చూడు. నెక్స్ట్ శారీస్ ఇది కూడా ఒకదాని మించి ఒకటి. తర్వాత మళ్ళీ ఇందులో సీకో అయితే అసలు అద్భుతం అండి, అవి ఇంకా బాగున్నాయి.
ఇవన్నీ కూడా సిక్స్ సెవెన్ నైన్ ఫైవ్లు.
ఓ six అయినా పర్వాలేదు, బాగుంది మంచిది.
ఇవి six seven nine five, six ఎయిట్లో
సేమ్ ఆ డిజైన్లో కలర్స్
అది సిక్స్ ఎయిట్లోనే చాయిస్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా మనకి మాధవరం పట్టులోకి వస్తాయండి. మీకు ఏం కా ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్
ఇది చూసారా, సేమ్ అదే డిజైన్ని తక్కువలో.
తక్కువలో. ఇదే మనం కాస్ట్లీలో చూస్తాం కదా.
అది
బాగా ఇచ్చారు. తక్కువలో అంటే క్వాలిటీ తగ్గించలేదు, వార్పు తగ్గిందండి అంతే, సింగిల్ వార్పు.
అది సీకోలు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి.
సీకోలు అయితే అసలు నేనైతే కొనేద్దాం చాలా డిసైడ్ అయిపోయాను. నాతో పాటు మీరు కూడా తీసుకోవచ్చు. పట్టు కావాలంటే పట్టు, ఇవి పెళ్ళిళ్ళు వాళ్ళకి పెట్టుబడిగా, లేదంటే మీరు చక్కగా ఏదైనా సందర్భంగా కట్టుకోవడానికి సూపర్ ఉన్నాయండి. నెక్స్ట్ సీకో, సీకో చీరలు అండి, నా భూతో నా భవిష్యతి.
అసలు కాంబినేషన్
ఒక కాటన్ పోగు, ఒక సిల్క్ పోగు ఉంటుంది దీంట్లో, అంతేనా? కరెక్ట్ చెప్పానా?
అంతే అంతే అంతే. కుట్టు బార్డరు
చక్కగా కుట్టు బోర్డరు, అసలు రిచ్ లుక్లో సూపర్ ఉంటుందండి. అవన్నీ పట్టు, ప్యూర్ పట్టు వచ్చాయి, పట్టుపై పట్లు. అందులో సింగిల్ వార్పు, డబుల్ వార్పు అలా వచ్చాయి. ఇది కొంచెం కాటను, రెండు మిక్స్ అవుతాయి. ఎంత ఉంటుంది ఇది?
ఇవన్నీ కూడా seven six nine five.
Seven six nine five. ఇది కూడా చాలా బాగుంది.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
మనసు దోచేసింది చీర, మామూలుగా కూడా కాదు, అత్యద్భుతంగా ఉంది కదా.
ఇందులో అండి బార్డర్ పర్పుల్ బార్డర్ ఉంది, బార్డర్ గ్రీన్ బార్డర్ ఉంది. దీనికి స్పెషల్ ఏంటంటే మెయిన్ ఈ థిక్ గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
కదా, బ్లౌజ్ బాగా వచ్చింది, బ్లౌజ్ బాగా. పైగా ఏంటంటే నీకు నెమరి కంటల్లో ఉండే గ్రీన్ ఇది చాలా బాగుంది.
సీకోలకైనా మీరు పట్టుకైనా అండి టైలర్స్కి ఇవ్వకుండా బ్లౌజ్ లైనింగ్ వరకు మీరే తీసుకొని ఇవ్వండి.
అది వాళ్ళకి ఇవ్వకుండా అదే డబల్ లైనింగ్ వేయించాను.
ఎందుకు
ఇది మునియా బోర్డర్ తోటి చాలా బాగా వచ్చింది సురేష్, అలా బాగుంది చీర.
సూపరు.
గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళు దగ్గర బంధువులు పెట్టాలనుకుంటే ఎలా, ఏం చీర పొగడమంటావా, ఎవరికైనా సలహా చెప్పమంటావా?
చూడండి
ఇది కూడా చాలా బాగుందండి, మంచిగా వచ్చింది,
ఈ స్మైల్ వీటి కోసం అండి. మార్జిన్ తర్వాత సంగతి, ముందు ఆవిడ స్మైల్ కావాలి మాకు.
చాలా బాగుంది నిజంగా కూడా. ఎల్లో కదండి మరి, ఎల్లో దగ్గర కళ్ళు ఆగిపోవా చెప్పండి, ఎంత బాగుంది చీర. తీసుకోకపోతే నాగశ్రీ కాదన్నట్టుంది
సురేష్ మీద ప్రేమ, చీర మీద ప్రేమ కదండి. చీర నచ్చాలి, ప్రైస్ నచ్చాలి, కలర్ కాంబినేషన్ అంతకన్నా బాగుంటే కానీ
అంతే. నా ఒక్కదానికి కాదు, అందరికీ అనుకూలంగా ఉండాలి. ఇది కూడా చాలా బాగుంది అంతే, వస్తాయి లేకపోతే రావు.
అప్పుడు ఈ మాటలు వస్తాయి ప్రవాహం.
మునియా బోర్డర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా.
కుట్టు బార్డర్ మళ్ళీ హ్యాండ్లూము కుట్టు బార్డర్ ప్యూరు.
కుట్టు బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది నైన్ థౌజండ్ వరకు తినొచ్చండి, అవసరం లేదు. ఎందుకంటే మీ సబ్స్క్రైబర్లు మంచోళ్ళండి, చక్కగా కలెక్షన్ ఇస్తే మంచి రేట్ ఇస్తే.
అవును, ఇది ఇప్పుడు మనకి seven thousand six ninety.
Six ninety five
ఎంత బాగున్నాయండి. ఇదిగో ఇది ఒక చీర, క్వాలిటీ ఇంకా చూసుకోక్కర్లా, చాలా బాగుంది.
క్వాలిటీ తోపు క్వాలిటీ అది చూడండి.
ఎంత బాగుంది చీర అసలు. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే కట్టుకుని వెళ్ళొచ్చు. నాకు ఇలాంటి చీరలు చూస్తే స్వామివారి గుర్తుకొస్తారు.
సెవెన్ సిక్స్ డబల్ నైన్
చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది. మీకు మ్యారేజ్ డే చక్కగా ట్వంటీ ఫిఫ్త్, థర్టీ, ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు ఆ దాంపత్యం చక్కగా అట్లా అలాంటప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇంట్లో ఉన్న నాయనమ్మ అమ్మమ్మలకి పెట్టాలనుకుంటే ఇలాంటి చీర కూడా మీరు తీసుకోండి.
అక్కడ దాకా అట్లా థర్టీ థర్టీ ఫైవ్ వాళ్ళు కట్టేస్తున్నారు.
మన
ఎంత బాగుందో తెలుసా పళ్ళు చూడండి ఎంత బాగుందో.
అలా అనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి ఈ చీరలు.
ఇది
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఈ కొన్ని మాత్రమే అండి, ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయి.
నెక్స్ట్ అసలు
వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది. మళ్ళీ అందరూ కూడా సురేష్కి థర్టీ మినిట్స్ చేసాం, అందరం మళ్ళీ చేయమంటారు.
అవును, ఎందుకంటే లెంత్ చేయడం గురించి కాదండి, లెంత్ చేసినా దానికి తగిన సబ్జెక్ట్ ఉంటే మనం చేయొచ్చు.
అది
ఒకదాని మించి ఒకటి. ఇంక ఇందులో నేను వేరే కలపపోవడానికి గల కారణం ఏంటంటే మాధవరంలో ఇంకా చాలా స్టాక్ ఉంది. సో అందుకోసం ఏంటంటే మీకు మాధవరంలో లేటెస్ట్గా ప్యూర్ పట్టుపై పట్టు, తర్వాత సీకో, సింగిల్ వార్పు, డబల్ వార్పు, అలా ఏది కావాలనుకున్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అరే ఓ ఎక్ బస్ నీకు లేకు
ఐదు వేల రూపాయల చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు పదమూడు వేల ఐదు వందల సురేష్, మొత్తం పదమూడు వేల ఐదు వందల దాకా మనం ఈ శారీస్ని చూపించాము.
అంతే అంతే అంతే
ఇది ఇది మానేసారంటే చూపించకుండా నేను సెలెక్ట్ చేసుకుని చీర దాచారు, ఇంకా తప్పక చెప్పట్లేదండి. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీస్, కలర్స్ చాలా బాగున్నాయి. మీ వాళ్ళు అన్నీ ఓపెన్ చేయకుండా ఉంచేశారు. ఇదిగో ఇదొకటి అంటే బాబా బాబా ఎంత బాగుంది శారీ, కొత్త కాంబినేషన్లో వచ్చింది.
దాచిపెట్టేసాం ఎందుకులేని. అది కాదండి చీర, మీరు ఇందాక పక్కన మీరు
ఇది కూడా అంతే మనకి సిక్స్ థౌజండ్ అంతేనా? Six double six double nine.
అంతే అంతే Double six double nine.
Super కదా సురేష్, ఎంత బాగుంది చీర. బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్. ఇది కూడా చాలా బాగుంది,
కొత్తది అసలు కొత్త కాన్సెప్ట్ ఇది. ఎలా అంటే రేషంలో మీ సబ్స్క్రైబర్ ఒకళ్ళు మీ సబ్స్క్రైబర్ ఒకళ్ళు మీనా గారు ఉన్నారు, మేడం గెస్టెడ్ ఆఫీసర్ అంట.
మొత్తం రేషం ఇచ్చారు. ఎంత బాగుందో
అసలు జెరీ అనేది కట్టరండి
కట్టరు, అలాంటి వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది.
అది
మొత్తం రేషంలోనండి, మాధవరం పట్టు నేను చెప్పేది మీకు. మాధవరం పట్టు మొత్తం రేషంలో వచ్చింది.
అసలు.
బా ఇది చూడండి ఎంత బాగుందో శారీ. వా, ఇంకా అది చెప్పాను కదా, దాని మీద నా కళ్ళు పడిపోయి. చాలా మంచి మంచి శారీస్ వచ్చాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు శారీస్. అంత రిచ్ లుక్లోనూ ఉంటున్నాయి, చక్కగా మీకు సిక్స్ సెవెన్లో వస్తున్నాయి.
నెక్స్ట్ ఇందులో ఫోర్ దగ్గర నుంచి చూద్దాం.
ఫోర్
మాధవరం నుంచి ఫోర్ రేంజ్లో నుంచి సపరేట్గా వీడియో చేద్దాము.
తప్పకుండా. ఇది కూడానండి రేషం బోర్డర్ ఎంత బాగున్నాయో.
అది
పెద్దవారికి కానీ లేకపోతే పట్టు వద్దు సింపుల్ కట్టుకుంటాం అనే వారికి కానీ ఈ చీరలు చాలా బాగుంటాయి.
అసలు సిక్స్ థౌజండ్ రూపీస్కి ఏం వస్తుంది అన్న వాళ్ళకి మంచి హ్యాండ్లూము, బిగ్ బార్డరు, పళ్ళు చూడండి.
అదే కదా, ఎంత బాగుందో, సూపర్, చాలా బాగుంది.
ఇంక ఇలా మనం చెప్పుకుంటూ పోతే చూసుకుంటూ వెళ్తే అండి
బ్యూటిఫుల్ శారీ అండి, కలర్ కాంబినేషన్ బాగుంది సురేష్.
సిక్స్ థౌజండ్కి ఇది చూసారా, సిక్స్ వన్ నైన్ ఫైవ్కి
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయి, ఇది కూడా చాలా బాగుంది. ఇదే మనం మాధవరంలో ప్యూర్ పట్టుపై పట్టు కడితే thirteen thousand, eleven thousand, twelve thousand అలా ఉంటాయి. ఇది సీకో వలన మనకు ఆ రేటుకు వస్తుంది. సీకో అంటే ఇది కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు అమ్మేవాళ్ళు ఉన్నారనుకోండి. సో ఇక ఆ విషయం పక్కన పెడితే మనకు వచ్చే ధర మాత్రం అబ్బాయి చెప్తున్నాడు. సో మీకు నచ్చిన వారు చక్కగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి శారీస్.
చాలా ఉన్నాయిలేండి. ఇంకా స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు.
ఇది కూడా ఇది ఒక చీర. స్టోర్ని మీరు విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చీరలన్నీ కూడా మంచి బడ్జెట్ అండి. ఇది కూడా అంతే సిక్స్ త్రీ డబల్ నైన్లో ఎంత బాగుందో శారీ. నాకైతే చాలా బాగా నచ్చాయి మాధవరం పట్టు.
మీరు అది చూపిస్తే నేను చూపిస్తా.
ఇదిగా ఇద్దరిది ఒకటే కదా, చాలా బాగుంది.
సో ఈ వీడియోలో మొత్తం అన్నీ కూడా మేము మాధవరమే తీసుకున్నాము. వస్తూ వస్తూనే మంచి చీరలు, అంటే నేను చాలా చీరలు చూసాను కదా, అందులో మీకు నేను ఒక్కొక్కటి చూపించాను. నెక్స్ట్ మీరు ఏం చూడాలనుకుంటున్నారు గరిమెళ్ళ నుంచి అనేది మీరు చక్కగా కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు ఒక మంచి వీడియో చేసి అందిస్తాను. మీ
ఇలాంటి కాంబినేషన్స్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ nagasree diaries అండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి ఇక్కడ నుంచి.
<laughs> మా సురేష్ యజ్ఞం చేస్తున్నాడు పాపం, మీరు చేసుకుందానికి నేను ఏం చేయను.
అది
ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా కూడా మంచి మంచి చీరలు మనం చూడొచ్చు. అదే నేను చూపించింది అక్కడ నుంచి అంటున్నాను నేను. చాలా బాగుంది.
మీరు అయిపోతుంది అయిపోతుంది అన్నారు. అవును,
నేను ఇందాక మడత తీసా, అసలు చాలా బాగుంది చీర అని.
ఇది
అంటే పక్కన దాచేసారండి మనకి ఇవ్వకుండా, ఇప్పుడు వెనకాల పట్టుకొచ్చారు ఇవి.
ఇందులో ఒక ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఓ
సపరేట్ వీడియో అయిపోద్ది, లాగ్ అయిపోతుంది ఇప్పటికే. అది ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
అవునవునవును, ఇందులోనే ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. బా ఇది డిజైన్ చాలా బాగుందండి. సో ఇక మీ ఇష్టం, హాయిగా ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోండి. Thank you Suresh.
Thank you అండి.
చక్కగా థర్డ్ ఇన్నింగ్స్ అనాలి, ఇది సెకండ్ ఇన్నింగ్స్ కాదు, మూడోసారి గ్యాప్ ఇచ్చి వచ్చా, రాగానే మంచి చీరలు ఇచ్చా, మంచి బడ్జెట్.
అంతేనంటారా? గ్యాప్ వస్తే ఇచ్చినట్టు, మీరు లేకపోయినా ఎక్కడ కూడా ఒక వీడియో కూడా ఆగలేదు కదా.
ఆగలేదు, అందరూ ఇచ్చారు, అందరూ ఇచ్చారు.
ఇన్నింగ్స్ ఏమి ఉండదు, ఓన్లీ స్ట్రైట్ రేటే అది.
అవునవును, Thank you అండి, thank you so much.